నమస్తే. ఇవాళ మనం ocd అంటే ఏంది, దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దాని గురించి డిస్కస్ చేద్దాము. నేను డాక్టర్ చేతన్ రాజ్ని. నేను ఒక హోమియోపతి డాక్టర్. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంటుంది. ocd మీరందరూ వినే ఉంటారు. అండ్ మీరు ఏమనుకుంటారు, ocd ఏదైతే రోగం ఉంది, ocd అంటే అతి శుభ్రత అనేసి అనుకుంటారు. ఎక్కువసార్లు చేతులు వాష్ చేసుకోవడం, కాళ్ళు వాష్ చేసుకోవడం, తినే ముందు ప్లేట్ వాష్ చేసుకోవడం, ఇవన్నీ అనుకుంటారు. అండ్ ఇది over a period of time ఎక్కువ అవుతుందన్నమాట పేషెంట్కి. సో చాలామంది ఇప్పుడు ocd వ్యాధితోటి బాధపడుతున్నారు. అండ్ ఏమవుతుంది అంటే ఈ పేషెంట్స్కి ఒక ఆబ్సెషన్ ఉంటుంది. ఆ ఆబ్సెషన్ని కంప్లీట్ చేయడం అనేది కంపల్షన్ కూడా ఉంటుంది. సో obsessive compulsive disorder అంటారు దీన్ని. ఏమవుతుంది దీంట్లో సిమ్టమ్స్? ఇప్పుడు నేను చెప్పాను కదా, శుభ్రత అయితే ఉంటుంది, కానీ ఇది ఓన్లీ శుభ్రతనే కాదు. అందరూ అతి శుభ్రత రోగం అంటారు, కానీ ocd సిమ్టమ్స్ గురించి డిస్కస్ చేసే ముందు అసలు ocd అంటే ఏంది దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇది ఒక సైకలాజికల్ లేదంటే సైకాట్రిక్ డిసార్డర్. సైకాట్రిక్ డిసార్డర్ అంటే మైండ్కి సంబంధించిన డిసార్డర్. అందరేమో మైండ్ని బ్రెయిన్ తోటి కన్ఫ్యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు హైదరాబాద్లో కూర్చొని వీడియో రికార్డ్ చేస్తున్నాను. హైదరాబాద్ నుంచి నేను నిజామాబాద్ పోవాలనుకోండి, ఎన్ని గంటలు పడుతుంది? ఒక 2.5-3 గంటలు పడుతుంది. కానీ మన మైండ్ నిజామాబాద్ పోవాలంటే ఒక 1 సెకండ్లో పోవచ్చు. అంటే ఏదైతే బ్రెయిన్ మన స్కల్లో ఉంది అది నిజామాబాద్కి వెళ్ళాలంటే 2.5-3 గంటలు పడుతుంది. కానీ మన మైండ్ ఏదైతే మెటాఫిజికల్ ఉంది, మెటాఫిజికల్ అంటే దేన్ని మనం చూడలేము, ఫీల్ చేయలేము, టచ్ చేయలేము, అది మైండ్. సో మ్యాటర్లో ఉండదు అది, బట్ it exist. So మనం అందరూ చిన్నప్పటి నుంచి ఏదైతే మన ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, అదే మన మైండ్. అండ్ మైండ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మనకన్నా స్ట్రాంగ్ ఉంటుంది. సో ఈ మైండ్లో ఒక్కొక్కసారి మన ఎక్స్పీరియన్సెస్ వల్లనే ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయి దాన్ని ocd అంటారు. సో ఇది ఓన్లీ శుభ్రత వరకు లిమిటెడ్ కాదు. కొందరికి ఏం అలవాటు ఉంటుంది, లాకులు చెక్ చేస్తారు, లాక్ చేసిందా లేదా. కొందరు స్విచ్ బోర్డులు చెక్ చేస్తారు, కొందరు గ్యాస్ స్టవ్ చెక్ చేస్తారు. సో చెకింగ్ కూడా ఉండొచ్చు, శుభ్రత కూడా ఉండొచ్చు. ఇంకా కొందరికి రిపిటేషన్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మన దగ్గర ఒక ocd పేషెంట్ ఉండే, ఆ పేషెంట్కి సివియర్ ocd ఉండే, డిప్రెషన్ కూడా ఉండే, దాంతోపాటు high BP problem and diabetes ఉండే.
మన దగ్గరకు వచ్చిండ్రనమాట. అయితే ఆ పేషెంట్ ocd ఎలా ఉండే అంటే, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి ఆయన ఎప్పుడు రోడ్డు మీద పోయినా లెఫ్ట్ టర్నే తీసుకుంటుండే, రైట్ టర్న్ తీసుకోకపోతుండే. అంటే రైట్లోనే రైట్ సైడ్లో డెస్టినేషన్ ఉన్న తర్వాత కూడా ఆయన రైట్కి తిరిగితే వచ్చేస్తుంది, పావు కిలోమీటర్ కూడా లేదు. కానీ ఆయన లెఫ్ట్ టర్న్లే తీసుకొని మొత్తం లెఫ్ట్లోనే జర్నీ కంప్లీట్ చేసి ఆ డెస్టినేషన్కి పోతాడు, 4 కిలోమీటర్లున్నా 5 కిలోమీటర్లున్నా. సో ఆయనకు ఆ ఆబ్సెషన్ ఉండే, ఏది లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి, అండ్ కంపల్షన్ కూడా ఉండే లెఫ్ట్ టర్నే తీసుకోవాలని. సో ఇది ఎట్లా స్టార్ట్ అయిందనేసి నేను అడిగాను పేషెంట్కి. అయితే పేషెంట్ ఏమన్నాడంటే, నేను ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తుండే ఓ 15 ఇయర్స్ బ్యాక్. అప్పుడు ఏమైందంటే నా డెస్టినేషన్ రైట్కే ఉండే, కానీ నేను ఇట్లా రైట్కి మలుపుకొని పోయినా. ఆ ఇంటర్వ్యూ అటెండ్ చేసిన తర్వాత నాకు వాళ్ళు చాలా ఇన్సల్ట్ చేసిండ్రు. ఆ ఇంటర్వ్యూ కూడా ఏదో మామూలు ఇంటర్వ్యూ కాదు, ఒక గవర్నమెంట్ జాబ్, చాలా హై పోస్ట్ ఇంటర్వ్యూ అది. ఆయన ఆల్మోస్ట్ 2-3 ఏళ్ళు చదివిండు ఆ జాబ్కి. సో ఆ ఇంటర్వ్యూలో చాలా ఇన్సల్ట్ చేసిండ్రు, నాకు సెలెక్ట్ చేయలేదు అన్నాడు. అయితే మైండ్ ఏం చేస్తుంది అంటే రెండు డెసిషన్స్ని కోరిలేట్ చేసుకుంటుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వకపోవడం, అది కూడా అంత పెద్ద జాబ్, ప్రెస్టీజియస్ జాబ్, మళ్ళీ అది కూడా హైయెస్ట్ గవర్నమెంట్ పోస్ట్స్లో ఒక పోస్ట్ అనమాట. అండ్ దాంతోపాటు నువ్వు రైట్ టర్న్ తీసుకున్నావు కదా, అందుకే నీకు జాబ్ రాలేదనేసి మైండ్ ఫిక్స్ అయిపోయింది. దాని తర్వాత నుంచి 15 ఇయర్స్ నుంచి ఆయన లెఫ్ట్ అనే తీసుకుని పోవడం స్టార్ట్ చేసింది. ఒకవేళ ఎక్కడైనా రైట్లోనే ఉంది డెస్టినేషన్ అంటే ఆయన గుండె దడ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో obsessive compulsive disorder పేషెంట్స్కి తెలుసు వాళ్ళు తప్పు చేస్తున్నారనేసి, కానీ వాళ్ళు దాన్ని ఆపుకోలేకపోతారు. అండ్ ఈ పేషెంట్ మన దగ్గర వచ్చినప్పుడు మనం ఈ ఆబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ని కూడా ట్రీట్ చేయడం స్టార్ట్ చేసినాము, ప్లస్ డయాబెటీస్ని, హైపర్ టెన్షన్ని కూడా ట్రీట్ చేయడం సాల్వ్ చేసినాము, స్టార్ట్ చేసినాము. Over a period of time 1.5 years 2 ఇయర్స్లో డయాబెటీస్ తగ్గిపోయింది, హైపర్ టెన్షన్ తగ్గిపోయింది, obsessive compulsive disorder కూడా తగ్గిపోయింది పేషెంట్కి. హోమియోపతి మెడిసిన్స్ తోటే తగ్గింది, దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండే. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే నాకు కన్సల్ట్ చేయొచ్చు, లేకపోతే ఎవరికైనా ఉంది అని తెలిస్తే వాళ్ళకు ఎడ్యుకేట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మెంటల్ హెల్త్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు మన కంట్రీలో. సో ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. Thank you.